హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా పల్లీ పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఇది టిఫిన్స్లోనే కాకుండా అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దల వరకు ఎంతో ఇష్టపడే ఈ పల్లి పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి పల్లీలని యాడ్ చేసుకోవాలి. నేను ఈ గ్లాస్ కొలతతో 3 గ్లాసుల పల్లీలను తీసుకుంటున్నాను. ఇందులోకి నూనె ఏమీ యాడ్ చేయకుండా ఈ విధంగా వేయించుకోవాలి. ఈ పల్లీలు వేగేదానికి టైం అనేది కాస్త ఎక్కువగానే పడుతుంది. పేషెన్స్గా దీన్ని బాగా వేగేంత వరకు వేయించుకోండి. లేదంటే పొడి అనేది ముద్ద ముద్దగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా బాగా 90% ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను స్పైసీనెస్కి తగ్గట్టుగా ఎండుమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీ ప్రకారం నాకైతే ఇక్కడ 20 ఎండుమిరపకాయలు అయితే సరిపోయాయండి. కనీసం 2-3 ఎక్స్ట్రా కూడా తీసుకోవచ్చు. మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. ఎండుమిరపకాయలను వేసుకొని మీకు అవసరమైతే 1 డ్రాప్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఇప్పుడు ఫ్రై చేసుకోండి. ఎందుకంటే ఎండుమిర్చి యాడ్ చేసినప్పుడు మనం ఒక చుక్క నూనె బొట్టు వేసినట్లయితే ఎండుమిరపకాయలు అనేవి ఘాటు రాకుండా ఉంటుందండి. ఇది ఒక చిన్న టిప్ అనమాట. నెక్స్ట్ ఒక గ్లాస్ నేను పచ్చిశనగపప్పును వేసుకుంటున్నాను. పచ్చిశనగపప్పు తొందరగానే ఫ్రై అవుతుంది కాబట్టి పల్లీలు 90% వేగిన తర్వాత ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిశనగపప్పు 3 గ్లాసుల వేరుశనగపప్పుకి ఒక గ్లాస్ పచ్చిశనగపప్పు అయితే సరిపోతుంది. ఇప్పుడు పచ్చిశనగపప్పు వేసుకొని మళ్ళీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కంప్లీట్గా అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల జీలకర్రని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 2 రెమ్మల కరివేపాకుని వేసుకుంటున్నానండి. తర్వాత ఇందులోకి వేసి వేయినట్టుగా కొంచెం చింతపండుని వేసుకోవాలి. ఎక్కువగా వేసుకోకండి, టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. లైట్గా చింతపండు వేసుకొని ఇవన్నీ చక్కగా అన్నీ వేగేటట్టుగా ఈ విధంగా వేయించుకోవాలి. ఇవన్నీ చక్కగా వేగితే మంచి స్మెల్ అనేది వస్తుందండి. సో ఈ విధంగా చక్కగా వేగాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిలన్నిటినీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా చక్కగా పరిచి ఇవి కంప్లీట్గా చల్లారేంత వరకు ఉంచుకోవాలి. ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాతే మనం వీటిల్ని మిక్సీ అనేది పట్టుకోవాలి. సో ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం. పల్లీలు బాగా వేగాయో లేదో తెలిసే దానికోసము ఒక పల్లీని ఈ విధంగా తీసుకొని ఇలా కనుక ప్రెస్ చేసినట్లయితే ఈ విధంగా పొట్టు అనేది రాలిపోవాలి. ఫస్ట్ టైం చేసే వాళ్ళ కోసం ఇది చెప్తున్నానండి. సో మీరు ఇది ఒక టిప్ అన్నమాట. ఒకవేళ ఇది కనుక ఇలా పొట్టు కనుక రాలేదనుకోండి, పల్లీలు సరిగ్గా వేగలేదని అర్థము. మళ్ళీ పల్లీలు బాగా వేయించుకొని మీరు మిక్సీ పట్టుకోండి, లేకపోతే ఈ పల్లి పొడి అనేది ముద్ద ముద్దగా అయిపోతుంది.
అయితే ఇక్కడ నేను పొట్టు తీయకుండా పల్లి పౌడర్ని ప్రిపేర్ చేస్తున్నాను. మీకు నచ్చితే పొట్టు తీసి వేసుకోవచ్చు, కానీ నేను పొట్టు తీయకుండానే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ పొట్టులో మనకి ప్రోటీన్స్, ఫైబర్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. హార్ట్కి చాలా మంచిది. అంతేకాకుండా ఇందులో రెస్వెరాట్రాల్ అనే కాంపౌండ్ కూడా ఉంటుందండి. అది తీసుకోవడం వల్ల ఏంటంటే స్కిన్ అనేది చాలా గ్లో ఉంటుంది. సో అందుకని నేను ఇది పొట్టు తీయకుండా వేసేసుకుంటున్నాను. సో చూసారు కదా, ఈ విధంగా పల్సిస్తూ మెత్తగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇది మనకి నెల రోజుల పాటు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు దీన్ని ఒక కంటైనర్లోకి యాడ్ చేసేసుకుందాము. ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్ తీసుకొని ఇందులోకి పౌడర్ని స్టోర్ చేసి పెట్టుకుంటే నెల రోజులు మనము తినేయచ్చు. టిఫిన్స్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. అండ్ వేడివేడి అన్నంలో ఈ పౌడర్ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అండ్ మీరు వెల్లుల్లిపాయలు తినే వాళ్ళైతే మీరు గ్రైండ్ చేసేటప్పుడు పౌడరు వెల్లుల్లిపాయలు వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, పక్కా కొలతలతో నేను చెప్పినట్టుగా మీరు ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ డెఫినెట్గా నచ్చుతుంది. ఒకవేళ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.